దేవాలయ కట్టకూడదు మేము పూజలు చేయకూడదు పన్ను కట్టే సార్ పన్ను కట్టాం సార్ పన్ను కట్టాం సార్ చేస్తావు చూస్తాం పో దేవాలయం కట్టవు దానికి దేవాలయం స్థలం మీరు దేవలము కట్టకూడదు అంటే tudo pa deu yo katle sar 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 పండుగంట రూతౌట జనగస్తా రూపా చేస్తాం అవర్షన్ చేస్తాం లైగేస్ లైగేస్ మెకన్సర్ లైగేస్ కార్యకలాపాలు దేవస్థానంలో జరుగుతాయి ఇంత పేకెటాల ఎందుపే తిట్టు పన్నీసారి బోర్డు నింప బోర్డు పెట్టేదా గోడ ரெண்டு பேருள பன்னெண்டு சார

ఒకను అన్ని ఒకటొకటి బైక్ అప్ పెట్టిారు ఒకటొకటి ఎంక్వైరీ చేస్తామి అంటే దొర్కెనియ్ మరి ఒడా రాజకియ అప్పుడు చెప్పి దేవాలయానికి వెళ్ళి చెల్లి చెప్తున్నా ఇది బాండ్ రంద కాని దేవాలయానికి కొన్నువాకేసారు అడి దేవాలయం అంటే కట్టో కట్టవో కదో కరగాం ని తో మాట్లరే పలయ్ బైక్ బా బైక్ బా